Hi team, so one opportunity యాప్లో ఇంతకుముందు ఎవరైనా లాగౌట్ అయ్యి ఉంటే, సో వాళ్ళు ఇప్పుడు లాగిన్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని అప్డేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు పాస్వర్డ్ సెట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో యాప్ ఓపెన్ చేసేసుకొని ఇక్కడ మీరు ఎప్పుడు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఇంతకుముందు వన్ ఆపర్చునిటీ యాప్లో, అదే ఫోన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే యాప్ ఓపెన్ చేసుకున్నాక కింద ఫర్గాట్ పాస్వర్డ్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్, అంటే ఇంతకుముందు రిజిస్టర్ చేసుకున్నటువంటి mobile number, your password and confirmation password అని ఉంది కదా, ఇక్కడ మీరు పాస్వర్డ్ అనేది మీ ఓన్గా క్రియేట్ చేసుకోండి, మీకు నచ్చింది ఏదైనా ఇచ్చుకోవచ్చు. సో ఆ విధంగా మీ యొక్క పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి అదే పాస్వర్డ్ని మళ్ళీ యాస్టీస్గా కన్ఫర్మేషన్ కోసం కింద ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. చేసిన తర్వాత సో రీసెట్ పాస్వర్డ్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినప్పుడు మీకు మళ్ళీ ఇంకా మీకు పాస్వర్డ్ అనేది క్రియేట్ అయిపోతుంది. క్రియేట్ అయిన తర్వాత మళ్ళీ మీరు మీ ఫోన్ నెంబర్ని ఎంటర్ చేస్తారు. ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మీరు క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేస్తారు. పాస్వర్డ్ని ఎంటర్ చేసేసి ఇక్కడ కింద టర్మ్స్ అండ్ కండిషన్ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ని అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇంకా లాగిన్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇంకా మీరు లాగిన్ అయిపోతారు. సో ఈ విధంగా మీకు వన్ ఆపర్చునిటీ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది ఓన్లీ ఫర్ లాగౌట్ అయిన వాళ్ళకి మాత్రమే. సో కొత్త వాళ్ళు అంటే పాత వాళ్ళు నార్మల్గా లాగిన్ అయ్యి ఉంటారు, వాళ్ళు టాస్క్లు చేసుకుంటారు. ఇది ఓన్లీ లాగౌట్ అయిన వాళ్ళకి మాత్రం ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా అయితే మీరు టాస్క్లు చేసుకోండి. ఓకేనా? Thank you.